అడిగితే జైల్లో పెట్టాలి, ఇదే రేవంత్ ఫిలాసఫీ. రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం, అలాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి. ఎన్నో డిబేట్లు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగిన తర్వాత నిర్ధారించినవి ఇవన్నీ. ఏ అధికారం ఎక్కడ ఉండాలనేది నెలల కొద్దీ డిబేట్ జరిగిన తర్వాత రచించిన రాజ్యాంగం ఇదని ఒకనాడు టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పిండు. నేను 10 సార్లు చూపించుంటా మీకు ఆ వీడియో, చాలాసార్లు చూపించిన. ఆనాడు ఆ మాట చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొంగ. మళ్ళీ అన్ని నా మాటలు అనుకునేరు, చూసేటోళ్ళు కూడా అర్థం చేసుకోరు. అంటే కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇలా చూసేటోళ్ళు ఉంటారు పాపం, ఎందుకంటే వాళ్ళ బాధ కూడా ఉంటుంది కదా. సో వాళ్ళ గురించి కూడా చెప్తా నేను, ఎందుకంటే కష్టపడ్డానికి ఉండాలి ఎప్పుడైనా కూడా. ఇప్పుడు పొయ్యి పెట్టుకొని రాళ్ళు తీసుకొచ్చి కట్టెలు తీసుకొచ్చి అన్ని తీసుకొచ్చిన కష్టం కూడా ఉంటది, వానికి కూడా ఒక ముద్ద దక్కాలని ఉంటది. అంతేగాని టైం మీద అగిపుల గీకిన ఉంటాడు చూడు, వాడు ఆ భగవన్ ఎత్తుకపోతా అంటే వాడిని దొంగ అనకపోతే ఏమంటారు? ఇలా కార్యకర్తల రెక్కల కష్టం మీద వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారం అనుభవిస్తున్న దొంగలెవరు? ఇంకా భుజాలు కాయలు కాసేలాగా జెండా మోసినటువంటి కార్యకర్తలు యాడ ఉన్నారు ఒక్కసారి చూసుకోండి. ఏం పదవులు ఇచ్చిరా మీరు వాళ్ళకు? ఏం ఉద్ధరించారు చెప్పురి? మీకు అధికారము వెండి ప్లేట్ల పూల పాన్పుల తీసుకొచ్చి పెడితే ఇలా మీరు ఏమి ఇచ్చిర్రు వాళ్ళకు? బంగారు పొలంలో తెచ్చిపెట్టారు మీకు ముఖ్యమంత్రి కుర్చీ, అట్లే మంత్రుల కుర్చీలు. ఇలా ఏం తీసుకొచ్చిర్రు వాళ్ళ కోసానికి? ఏం చేసిర్రు? మీ కార్యకర్తలకు ఇందిరమ్మ ఇల్లులు అని చెప్పారు, ప్రజలకు లేవు, మీ కార్యకర్తలకు లేవు. కనీసం కార్యకర్తలను చూసుకున్నారంటే అది కూడా లేదు. ఎవరికి వచ్చినాయి? ఏమి ఇచ్చిండ్రు మీరు? ఏ పథకమైంది? మీ కాంగ్రెస్ కార్యకర్తలకు, మీ కాంగ్రెస్ నాయకులకు రుణమాఫీ జరగలేదు ఇప్పటిదాకా. ఛాలెంజ్ చేస్తారు ఎవడన్నా నాతోని? ఏడగాలేదు చూపిస్తామని ఒక్కడన ధైర్యం ఉంటే ఒక్కడ బయటకు రండి. కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు రుణమాఫీ కానీ ఎన్నో ఉదాహరణలు నా తాడు ఉన్నాయి, ఎంతో మంది సాక్ష్యం ఉన్నది. ఎవరికైనా ధైర్యం ఉందా? ఇంట్లో ఎవరన్నా ఆ దొంగలు చూసేటోడు ఉంటే, మనల్ని విమర్శించేటోడో లేకపోతే అట్లెట్లా మాట్లాడతారని చెప్పి మాట్లాడే దొంగలు సొరబడతారు కదా, ఆ దొంగలకు చెప్తా ఉన్నా, కాంగ్రెస్ కార్యకర్తలకు మరి రుణమాఫీ కాలే, నువ్వు జమానత్ ఉంటావా? బెట్టు కడదామా? ఛాలెంజ్ చేస్తారా ఎవడన్నా? ఉండరు, చెయ్యరు. ఎందుకంటే మాకేం అవసరం, మాకు నిండింది, మాది నిండింది, మా పొక్క మంచిగా ఉంటాం, ఎవడు ఎట్లా పోతే మాకెందుకు అనుకునే పరిస్థితికి వచ్చేసినాం. అందుకే ఇలా ఎవరి కోసం అయితే కష్టపడ్డారో వాళ్ళే వాళ్ళని చూడకపోతే ఎవడు చూస్తాడు? ఎట్లా బతుకుతారు వాళ్ళు? గ్రామాలలో ఎట్లా ఉండాలి? ఇంకా ఆనాడు మాట్లాడిండే ఈ శుద్ధపూస ఏమన్నాడంటే, ఇది రిజర్వేషన్లు రాజ్యాంగ బద్ధంగానే జరగాలి తప్ప రాష్ట్రంలో మాత్రం చేసేవి కావు అని చెప్పి ఆనాడు డిబేట్లో మాట్లాడాడు. అన్ని గిట్లనే సోనియా గాంధీ దయ్యం అని చెప్తాడు. మరగో అప్పుడు దయ్యం అంటే ఇప్పుడు దేవత అనబడితే అంటే తెలంగాణ అయ్యినప్పుడు దయ్యము, తెలంగాణ ఇచ్చినాక దేవత. ఇది తెలివి. ఇట్లా ఉంటుంది మన నాయకుల తెలివి. ఈయన 30 లక్షల మంది నిరుద్యోగులు అని చెప్పిండు కేసీఆర్ పరిపాలిస్తున్నప్పుడు. ఇలా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇప్పటిదాకా 50,000 ఉద్యోగాలు కూడా వేయలేడు. 30 లక్షలు మరి ఆడబోయారు. నీ జుట్టు కూడా పూర్తిగా లేదు. సరే ఇట్లా పర్సనల్గా మాట్లాడాల్సిన పని లేదు, బట్ పబ్లిక్ అంటున్నాను అంటా ఉన్నా. నువ్వు 30 లక్షల మంది అని చెప్పి ఎలా ఏమై మరి ఎక్కడ పోయారు మరి? 2 లక్షల కన్నా సంవత్సరంలో వేస్తాను, అవి ఎక్కడ పోయినాయి మరి? జాబ్ క్యాలెండర్ ఏది మరి? అది మాట్లాడరు. సో ఇక్కడ ఆ డిబేట్లో ఆనాడు రిజర్వేషన్ల గురించి నీతులు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. ఇప్పుడు రిజర్వేషన్లు కావాలి, మేము మాట ఇచ్చినాం.
అరే మీకు కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా? రాహుల్ గాంధీ పార్లమెంటులో ప్రధానమంత్రిగా ఉంటే తప్ప కాదని మీకు కూడా ఎరుకుండి కావాలని మోడీ చేస్తలేడు చూడుర్రి, బీఆర్ఎస్ మద్దతు చేస్తలేదని చూడుర్రి అని చెప్పేసి వాళ్ళ మీద నెపం మోపి తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నం ఇదంతా. బీసీలకు మేము ఇవ్వాలనుకున్నాం కానీ మోడీ ఒప్పుకుంటలే, ఇక్కడ కేసీఆర్ ఒప్పుకుంటలేడు. కేసీఆర్ చట్టసభలో ఒప్పుకున్నారు కదా, బిల్లు పాస్ అయింది కదా, ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ అందరూ ఒప్పుకున్నారు కదా రిజర్వేషన్లకు మేము అనుకూలమని చెప్పి. అయినా కేంద్రంలో చట్టం చేయడంలో విఫలమైతే మరి ఎవడు బాధ్యుడు? మీరు వాని బాధ్యం చేస్తే మాకేమక్కరా అని ఇలా ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇంకా చూడండి, ఇంకా ఆనాడు ఈ మాట అన్నాడు, ఇంకోటి కూడా అన్నాడు. ఇగో ఇదే రిజర్వేషన్లకు సంబంధించి రేవంత్ రెడ్డి ఆనాడు అన్నటువంటి మాట నేను చాలాసార్లు మీ అందరికీ చూపించిన. ఇంకో మాట మొన్న రీసెంట్గా ఎలక్షన్ గురించి మాట్లాడినప్పుడు ఒక మాట అన్నాడు. ఇది మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది ఆయన ఉద్దేశం ఏంది, ఎట్లా అన్నాడు. ప్రెస్ మిత్రులు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చూడరు ఒకసారి.
ఎన్నికలు రిజర్వేషన్లు అనే దానికి ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నది కాబట్టి ఇవన్నీ చర్చలు. ఎన్నికలు
రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నది కాబట్టి చర్చ లేదని చెప్పింది ఆయన.
ఎవరు నిర్వహించాలనో, ఎన్నికల అధికారులు ఎవరు నిర్వహించాలనో అది తెలుసు.
అది తెలుసట. ఎన్నికలు ఎవరు నిర్వహించాలి, ఎట్లా నిర్వహించాలో అది తెలుసు మాకు.
రిజర్వేషన్లు రావు, వస్తే గవర్నర్ గారు ఆమోదిస్తే
రిజర్వేషన్లు రావు. చూసిరా, ఆయన నోట్లకించి వచ్చిన మాట ఇది, గతంలో మాట్లాడిన మాట. ఇట్లాంటి ఉదాహరణలన్నీ మన దగ్గర మంచిగా పెట్టుకుంటాం, ఆనిముత్యాలు కదా. ఇట్లాంటివి చూపిస్తే ప్రజలకు కొంచెం అర్థమవుతుంది. లేదా అన్ని ఉత్తకనే బట్టగాలు చేస్తుండే అన్నాకు నచ్చక మాట్లాడుతుండేమో. నాకెందుకు నచ్చారు భయ్, నాకేం పంచాయతీలతో, నాకు లొల్లా, నాకు ఉన్నదల్లా సమస్య ప్రజలు పడుతున్నటువంటి బాధల గురించి మాట్లాడే బాధ్యత ఉన్నది నా మీద. సో మాకు లేదా, మాకున్నది కదా, మీకేమున్నది, మీకంటే ఎక్కువ మాకున్నదని మీరు మాట్లాడచ్చు. కొంతమంది ఉంటారు కూడా అట్లా కూడా, మీ చేతిలో ఏముంది, నెత్తా కత్తా ఏదైనా ఉంటే మాదే కదా, మేము చేస్తాం కదా మాట్లాడ. నేనేమంటున్నా, చేసే హక్కు చేసే బాధ్యత నీ పైన పెట్టినప్పుడు దాన్ని సంపూర్ణంగా చేసి ఇడిచిపెడతారా, నడిమిట్లకి పెడితే దొంగలు అనకపోతారా? ఏమనాలి చెప్పండి? మీ దగ్గర ఉంది, మేమే చేస్తాం, ఏం చేసారు చెప్పండి? ఎంతమందికి సంతోషంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ పరిపాలనలో, ప్రజాపాలనలో ఎంతమంది సంతృప్తిగా ఉన్నారు? ఉన్నారా ఒక్కలన్నా? వచ్చిన వాళ్ళన్నా సంతృప్తిగా ఉన్నారా ఏమన్నా నువ్వు ఇచ్చిన వాళ్ళకి? అది ప్రశ్న మనకు మనం వేసుకోవాలి. అందుకే మెజారిటీ శాతం నష్టపోతున్నప్పుడు మాట్లాడాల్సినటువంటి బాధ్యత నా అటువంటి మీద ఉంది. అందుకే ఇలా గ్రామాలలో ఎన్నికలని చెప్పి మీరంతా ఆగమాగం చేసి ఎలక్షన్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ కూడా ఇప్పించి ఇలా నామినేషన్ల దాకా తీసుకొచ్చినాక వాళ్ళ నోట్ల మట్టి కొట్టి వాళ్ళ నోటికాడు బుక్కను గుంజేసుకున్నటువంటి దొంగలు మీరు. అందుకే మిమ్మల్ని అనాల్సి వస్తుంది. ఆనాడే చెప్పిండు రిజర్వేషన్లు రావు, అది రాష్ట్రపతి చేతులు ఉన్నాయని. అందుకే చెప్పిన నేను ఈయనతో కాదు అని చెప్పిన, ముందర పడవు అని చెప్పిన. ఇంకా చూడండి,
ఆ పరిధిలో ఉన్న బిల్లులు శాసనసభ ఆమోదించిన బిల్లులను గవర్నర్ గారు ఆమోదిస్తే పంచాయతీ లేదు.
ఆమోదిస్తే పంచాయతీ లేదు అని ఆ రోజే ఎరకైనకు ఆ రోజే తెలుసు. అయినా ఏమన్నాడు చూడు,
ఆ బిల్లులను ఆమోదించకుండా రాష్ట్రపతి గారికి, గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపించింది కాబట్టి ఇప్పుడు ఈ చర్చ జరుగుతున్నది.
ఇప్పుడు అది అసలు ముచ్చట. రిజర్వేషన్లు రావు, దానికి రావాల్సిన పద్ధతిలోనే రావాలి అని తెలిసి ఈ నిలబడినటువంటి జీవో తీసుకొచ్చి అగాధం ఎట్లయితే అట్లయితుందని చెప్పి ఇడిచిపెట్టేసి బీసీల చేయి బీసీల నెత్తి మీద పెట్టేసి ఇగో చూసిరా మేము ప్రయత్నం చేసినామని ఒక పనికి మాలిన జీవోని తీసుకొచ్చి అలా కోర్టులో నిలబడకుండా చేసేసింది. ఈ దొంగలను అందామా ఊకుందామా అని ఇలా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇక రిజర్వేషన్లు వస్తాయా అన్న ఏం జరుగుతుంది? ఇక అసలు ముచ్చట ఇది. సరే, ఇప్పటిదాకా జరిగిపోయిందో జరిగిపోయింది అంటే ఇప్పటికే ఇంకా బగ్గుమంటుర్రు, కోపంలో ఉన్నారు. కాకపోతే చాలా మందికి ఏం ప్రశ్న ఉంటుందంటే, సరే ఎంతసేపు చెప్తావే అన్న, అయిందేదో అయిపోయింది, ఇప్పుడు దాకైతే కాదని తెలిసిపోయింది, నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఏదైనా ఉంటే చెప్పండి అన్న, దాని ప్రకారంగా మేము తయారవుతాం, మేము సిద్ధమవుతామని చెప్పేటోళ్ళు ఉంటారు. అందుకే ఇప్పుడు ఇక్కడ ఏం జరగబోతుందంటే, ఒకటి పార్టీల పరంగా రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోవచ్చు. కాకపోతే ఇచ్చిన నోటిఫికేషన్నే స్టే ఇచ్చేసి, సో ఇప్పుడు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి అంటే దీనిపైన ఏదో ఒకటి తేలాలి, అంటే తీర్పు రావాలి. అన్ని వాదనలు విన్న తర్వాత ఈ జీవోని కొట్టేస్తున్నామని చెప్పేసి తీర్పు వస్తే మళ్ళీ వీళ్ళు కొత్త జీవోనా లేకపోతే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకురావడమా, దాని ప్రకారంగా ఎన్నికలకు పోవడమా? మీ అందరికీ తెలుసు ఆర్డినెన్స్ అంటే తాత్కాలికంగా తీసుకొచ్చే చట్టం, పైగా మళ్ళీ గవర్నర్ సంతకం చేయించుకోవాల్సి ఉంటుంది, అప్పుడే దాన్ని ఇంప్లిమెంటేషన్ అవుతుంది, లేదంటే మళ్ళీ కొట్టేస్తారు. అది కూడా ఆర్డినెన్స్ అంటే అంతే, తాత్కాలికంగా తీసుకొచ్చే చట్టం అది. సో దాని తర్వాత మళ్ళీ కొట్టేస్తే మళ్ళీ దాని దిక్కు దివారం ఉండదు. అయితే నేనేమంటా ఉన్నా, మా వల్ల పైసలు ఖర్చు అయితే అయినాయి, మా వాళ్ళ ఓపిక నశిస్తే నశించింది, మా వాళ్ళు నష్టపోయిన కాడికి పోయినరు, ఇంకా నష్టం చేయకూడదు. ఎందుకంటే ఇప్పటికే మిమ్మల్ని నమ్ముకొని పాలాభిషేకాలు పూలాభిషేకాలు ఓ మీకు ఇక పొట్లం జింపుడే పోసుడే మత్తు చేసిర్రు. అట్లా పాలాభిషేకాలు మత్తుగా జరిగినాయి. బీసీ సంఘాలు అయితే ఎగబడెగబడి చేసినాయి. మా రేవంత్ అన్నంత తోపు లేడు. ఇక మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడతాడు, ఇక రేవంత్ రెడ్డి కాదు ఈయన, రేవంత్ గౌడ్ అని మాట్లాడండి. ఇక ఆయన ఏమనాలి ఈయన ఏమనాలి ఇప్పుడు చెప్పురు. ఇక ఎవరికి ఎంత సోయి ఉంది, ఎవరికి ఎంత ప్రేమ ఉంది, తీసుకొచ్చి అలా బొంద పెట్టినాక మరి ఎవరు తప్పిదం ఇది? మేము అడుగుతా ఉన్నాం ఇలా, మీరు పార్టీల మీద నెపం మోపుతారు కదా, మీకు చాతగాంది ఎందుకు ముందరేసుకురని అంటా ఉన్నాం. ఇలా ధర్మపురి అరవింద్ కూడా అదే అన్నాడు, ఎవడిచ్చిండు హామీ అని అడిగిండు, మేము ఇచ్చినామా హామీ అని అన్నారు, ఇచ్చినోడే కదా తనలాడాల్సింది అన్నాడు. అప్పుడన్నా సిగ్గు రావాలి. అందుకే ఇప్పటిదాకా పత్తా లేదు, దాని మీద రిప్లై లేదు, దాని మీద మాట్లాడింది లేదు, దాని మీద ఏం చేస్తున్నారో కూడా తెలియదు. ఇక ఒక్కరన్నా కనబడుతురా బయట? ఏమన్నా కనబడ్డరా? కనబడితే అడుగుర్రి. ఏమనంటే ఇప్పుడు బీఆర్ఎస్ను బీజేపీని బదనాం చేసేట్లు ఉన్నారు వాళ్ళు, ఇంట్లో లేరు, ఇక అయిపోయింది ఇక. ఎట్లయినా మరి ఏం జరుగుతుంది అన్న అంటే, పార్టీల పరంగా రిజర్వేషన్లు ఇచ్చే ఎన్నికలకు పోవాలంటే కూడా ఈ జీవోని కొట్టేస్తే ఆ తుది తీర్పు వెలువడ్డ తర్వాత మాత్రమే మళ్ళీ ఎన్నికలకు పోయే అవకాశం ఉంది. అదొక ఆప్షన్ ఉంది. లేదా పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు పోతామని చెప్పి మళ్ళీ కోర్టుకు వీళ్ళు కౌంటర్ ఫైల్ దాఖలు చేస్తే మేము ఈ రిజర్వేషన్లతో పోలేకపోతా ఉన్నాం, దీనివల్ల చర్చ వస్తూ ఉంది, ఇబ్బంది అవుతా ఉంది. సో సుప్రీంకోర్టు గత Chandra Sahni versus Union of India case ఉదంతం ఉంది కదా, బీపీ మండలికి సంబంధించినటువంటి ఆ కేసులో అప్పుడు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు ప్రకారంగా 50%కి లోబడి ఆ స్లాబ్కి ఆ క్యాప్కి లోబడే మేము ముందరకు పోతామని చెప్పేసి ఇక ఒకవేళ కోర్టుకి వీళ్ళు కనుక కౌంటర్ ఫైల్ దాఖలు చేస్తే, దాన్ని కోర్టు యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు పోయే అవకాశం. పాత రిజర్వేషన్లు అంటే కన్ఫ్యూజ్ కావద్దు. మనకు గతంలో 27% ఏదైతే ఉందో 42కు పెంచుతామన్నారు కదా, 27 అంటే తగ్గుతుంది కదా. ఈ తగ్గిన శాతం అంతా కూడా జనరల్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కువ మంది జనరల్ అభ్యర్థులకి కలిసి వచ్చే అవకాశం, అంటే ఓపెన్ కేటగిరీకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సో అది మాత్రమే ఆప్షన్స్ ఉన్నాయి, రెండే రెండు. పార్టీల పరంగా ఇస్తారా లేదా ఇప్పుడు కౌంటర్ ఫైల్ దాఖలు చేసిన తర్వాత పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు పోతామని చెప్పుకొని మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చుకుంటారా అనేది రెండే రెండు ఆప్షన్స్. ఇక మూడోదైతే మనకెరక ఈ బిల్లు పాస్ కాదు, అవ్వదు. ఎందుకంటే గవర్నర్ పెట్టలే సంతకం, రాష్ట్రపతి పెట్టలే, పార్లమెంట్ ఒప్పుకోలే, చట్టం చేయలే. కాబట్టి మనకు విద్య, రాజకీయ, అట్లే ఉద్యోగ పరంగా రావాల్సినటువంటి ఆ మూడు బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని ముందర పడేసే పరిస్థితి లేదు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో. మీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకున్నాక అవుతుందేమో, అప్పుడన్నా చేస్తారేమో, జర చెప్పుండ్రి, అదన్నా బయటకు వచ్చి మాట్లాడుర్రి. దానికోసం ఎదురు చూస్తున్నారు జనాలు కూడా అంతా.